హలో న్యూ యూట్యూబర్స్, చాలామంది కొత్త యూట్యూబర్స్కి ఒక డౌట్ అయితే ఉంటుంది, ఎన్ని వ్యూస్కి ఎంత మనీ వస్తుంది యూట్యూబ్లో అని. సో లాస్ట్ టైం నేనైతే నాకు వన్ మిలియన్ వ్యూస్కి ఇంచుమించుగా ఒక పదివేల రూపాయలు అయితే వచ్చాయని చెప్పాను. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ట్వంటీ మిలియన్ వ్యూస్కి ఎన్ని డబ్బులు వచ్చాయి అనేది మీకు చూపిస్తాను. సో ఉదాహరణకి ఇక్కడ ఒక వీడియో తీసుకుందాం, ఆ జోక్ ఆఫ్ ఉగాది కొత్త పచ్చడి అని ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. ఎప్పుడు? ఏప్రిల్ ఐదు రెండు వేల పంతొమ్మిదికి ఓకే అప్లోడ్ చేశాను అన్నమాట. సో ఇప్పటి వరకు ఈ ఈ చిన్న వీడియోకి రెండు నిమిషాల వీడియోకి ఎంత మనీ జనరేట్ అయింది అనేది మనం చూద్దాం, ఓకేనా. సో ఇది నేను లైవ్ ప్రూఫ్ మీకు చూపిస్తున్నాను, ఈ ఛానల్ నా ఛానల్, ఓకేనా. లైవ్ ప్రూఫ్ అయితే మీకు చూపిస్తున్నాను. సో ముందుగా ఈ వీడియోకి వ్యూస్ వచ్చేసరికి ఇరవై రెండు మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి, ఓకేనా. ట్వంటీ టూ మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయన్నమాట, ఓకేనా. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక వాచ్ టైం వచ్చేసి నాలుగు లక్షల ముప్పై తొమ్మిది నిమిషాలు అయితే ఇక్కడ వాచ్ టైం అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సబ్స్క్రైబర్స్ చూడండి, ఈ వీడియో ఈ ఒక్క వీడియోతో సబ్స్క్రైబర్స్ ఎంతమంది వచ్చారో చూడండి, నలభై రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారన్నమాట. ఇక్కడ చూస్తున్నారా. అండ్ ఇది వాచ్ టైం అండ్ ఇది సబ్స్క్రైబర్స్. అలాగే ఇప్పుడు మనం చూద్దాం రెవెన్యూ ఎంత వచ్చింది, ఈ వీడియోకి రెవెన్యూ ఎంత వచ్చింది చూడండి గాయస్. ఇక్కడ మీకు లైవ్ ప్రూఫ్ అయితే చూపిస్తున్నాను నేను, ఇది లైవ్ ప్రూఫ్ అన్నమాట. ఈ రెవెన్యూ లైఫ్ టైం రెవెన్యూ అన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తు చూపిస్తున్న రెవెన్యూ మొత్తం ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక కింద డౌన్లో చూడండి, ఇగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది లైఫ్ టైం రెవెన్యూ అన్నమాట. రెండు వేల ఆరు వందల పద్నాలుగు డాలర్లు అయితే వచ్చాయి, ఓకేనా. రెండు వేల ఆరు వందల పద్నాలుగు డాలర్లు అయితే వచ్చాయి. ఇప్పుడు మనం ఈ రెండు వేల ఆరు వందల పద్నాలుగు డాలర్లు, సో గైస్ రెండు వేల ఆరు వందల పద్నాలుగు డాలర్లు, ఓకేనా. ప్రస్తుతం ఒక డాలర్ రేటు వచ్చేసి ఎనభై రూపాయలు నడుస్తుంది. బట్ నేను చాలా అంటే ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది ఈ వీడియో అప్లోడ్ చేసి, మనం యావరేజ్గా, ఓకేనా, యావరేజ్గా సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే తీసుకుందాం. సో సెవెంటీ ఫైవ్ రూపీస్ తీసుకుంటే కనుక లక్ష తొంభై ఆరు వేల రూపాయలు అయితే ఈ ఒక్క చిన్న వీడియోతో వచ్చింది చూడండి గైస్, చూస్తున్నారు కదా. సో యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తే కనుక మెల్లమెల్లగా మెల్లమెల్లగా కష్టపడుతూ ఉంటే కనుక తప్పకుండా రెవెన్యూ, ఒక పెద్ద మంచి రెవెన్యూ అనేది మనం జనరేట్ చేసుకోవచ్చు. చూడండి ఈ వీడియో నేను ఎప్పుడు పబ్లిష్ చేశాను చూడండి, ఏప్రిల్ ఐదు రెండు వేల పంతొమ్మిదికి పబ్లిష్ చేశాను, ఓకేనా. మానిటైజేషన్ ఇంకా ఆన్లో ఉంది, ఓకేనా. ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు దీనికి ఈ వీడియోకి. అండ్ అలాగే వ్యూస్ చూసుకున్నట్లయితే twenty twenty two million views వచ్చాయి. అలాగే ఇక్కడ వాచ్ టైం వచ్చేసి నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల వాచ్ టైం అయితే వచ్చింది. అలాగే ఇక్కడ రెవెన్యూ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ రెవెన్యూ చూసుకున్నట్లయితే కనుక రెండు వేల ఆరు వందల పద్నాలుగు డాలర్లు అయితే వచ్చాయి అన్నమాట. చూస్తున్నారు కదా. సో ఇది యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయండి, తప్పకుండా మీరు కూడా మనీ అనేది జనరేట్ చేసుకోవచ్చు, ఓకే.